శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో పుణ్యక్షేత్రాలను సందర్శించాలి అనుకున్నప్పుడు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటో వాటి గురించి తెలుసుకుందాము. పుణ్యక్షేత్రాలు సందర్శించేటప్పుడు ఆయా ఆలయాల ప్రత్యేకత, నియమాలు, పూజా విధానం, ఇతర ముఖ్య విషయాలను తెలుసుకోవటం చాలా అవసరం. అంతేకాకుండా పర్యాటకులకు అందుబాటులో ఉండే వసతులు, తాత్కాలిక వసతి సౌకర్యాలు, భోజన సౌకర్యాలు, ఇతర అవసరాలకు సంబంధించిన విషయాలు కూడా తెలుసుకోవాలి. ఆలయాల చరిత్ర, పురాణాలకు సంబంధించిన విషయాలు, ఆలయాలలో ఉన్న విగ్రహాల విషయాలు, ఆలయ నిర్మాణ శైలి మొదలైనవి తెలుసుకోవాలి. ఆలయాలకు వెళ్ళేటప్పుడు పాటించవలసిన నియమాలు తెలుసుకోవాలి. ఉదాహరణకు దుస్తుల నియమాలు, మొబైల్ ఫోన్ల నిషేధం, ధూపదీపాలను ఎలా సమర్పించాలనే విషయాలు. ఆలయాలలో జరిగే పూజా విధానం, ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు, ఇతర కార్యక్రమాల గురించి తెలుసుకోవాలి. ఆలయాలకు సమీపంలో గల ఇతర పర్యాటక ప్రదేశాలు, ఆలయాల సమీపంలో అందుబాటులో ఉండే వసతి సౌకర్యాలు మొదలైనవి తెలుసుకోవాలి. ఆలయాలకు చేరుకునేందుకు అందుబాటులో ఉన్న ప్రయాణ మార్గాలను, ప్రయాణ సమయాన్ని కూడా తెలుసుకోవాలి. ఆలయాల సమీపంలో గల హోటళ్ళు, ఇతర వసతి సౌకర్యాల గురించి తెలుసుకోవాలి. ఆలయాల సమీపంలో గల వైద్య సహాయం, ఇతర సహాయం కోసం అందుబాటులో ఉండే సంప్రదింపు నెంబర్లను కూడా తెలుసుకోవాలి. ఈ విషయాలను తెలుసుకోవటం ద్వారా పుణ్యక్షేత్రాల సందర్శనను మరింత ఆనందకరంగా మరియు సులభంగా చేయవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.